శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణ భగవానుడు అందించినటువంటి అద్భుతమైన భగవద్గీతలోని శ్లోకాలను మనం ఒక్కొక్కటి అనుభవిస్తూ వస్తున్నాం. అందులో మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం. ఇందులో మనం ఏ సందర్భంలో ఉన్నాం? అర్జునుడు కోరినట్లే యుద్ధరంగంలో ఉన్న ఇరు సేనల నడుమ రథాన్ని శ్రీకృష్ణ భగవానుడు తీసుకెళ్లి నిలిపాడు అన్న సందర్భం వరకు మనం తెలుసుకున్నాం. అలా ఆ యుద్ధరంగంలో పితామహుడు అయినటువంటి భీష్మాచార్యుల వారు, గురువైన ద్రోణాచార్యులు మరియు ఇతర ప్రముఖులు, రాజులు కౌరవుల పక్షాన యుద్ధం చేయడానికి సిద్ధంగా నిలబడి ఉన్న వారిని చూపించి వారి సమక్షంలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుణ్ణి పిలిచి, ఓ పార్థ, చూడుము, యుద్ధానికి సిద్ధంగా నిలబడి ఉన్న ఈ కౌరవ కౌరవులను అని కృష్ణుడు అర్జునుడికి చెప్పాడు అన్నది ఇరవై ఐదవ శ్లోకం యొక్క అర్థం. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యతాన్ సమవేతాన్ కురునితిః అని ఈ పద్దెనిమిది అధ్యాయాల భగవద్గీతలో ఏడు వందల శ్లోకాలలో మొట్టమొదట కృష్ణుడు అన్న మాట ఓ పార్థ పశ్యతాన్ చూడుము, సమవేతాన్ కురునితిః ఇక్కడ నిలబడి ఉన్న కౌరవ సేనను అని కృష్ణుడు చెప్పాడు. ఆ తరువాత అర్జునుడు ఎవరెవరిని ఆ యుద్ధరంగంలో ఎలా చూశాడు అన్నది మరొక భాగంలో తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.